ఆరు పదుల వయసు అతంది. ఆ వయసులో ఎవరైనా ఏం చేస్తారు? ఆలయాల్ని చుట్టేస్తారు, లేదంటే కృష్ణారామ అంటూ జపం చేస్తుంటారు. కానీ నటరాజు మాస్టర్ కామంతో రగిలిపోయాడు. బాలికని బెదిరించి ఎక్కడెక్కడో టచ్ చేస్తూ పైశాచిక ఆనందం పొందాడు. పిల్లలకి పాఠాలు చెప్పాల్సిన మాట మాస్టారు ఇలా చేశాడా అని సభ్య సమాజం నివ్వెరపోతోంది.
ఈయన ఏజేంటి, గేజేంటి? ఈ వయసులో ఈ డట్టి పనులేంటి? పాఠాలు బోధించిన మాస్టారు మనవరాలి వయసున్న బాలికతో ఏ రకంగా వ్యవహరిస్తున్నాడో చూడండి. తిక్కిశెట్టి నటదేవేంద్రరావు అలియాస్ నటరాజు మాస్టర్ మచిలీపట్నం ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేసి రిటైర్డ్ అయ్యాడు. ప్రస్తుతం క్రెడిట్ కోఆపరేటివ్ సొసైటీ పేరుతో ఓ ఫైనాన్షియల్ సంస్థకు చైర్మన్గా పనిచేస్తున్నాడు. పేదల నుంచి అధిక వడ్డీలు వసూలు చేస్తుంటాడని లోకల్గా టాక్. బతుకుదెరువు కోసం మచిలీపట్నం వచ్చిన ఓ వ్యక్తి తన ఇద్దరు బిడ్డలతో జువ్వారిపేటలో ఉంటున్నాడు. వ్యాపార అవసరం నిమిత్తం నటరాజు మాస్టర్ దగ్గర ఇరవై వేలు అప్పుగా తీసుకున్నాడు. డబ్బు వసూలు కోసం ఇంటికొచ్చే మాస్టర్ బాలికను లైంగికంగా వేధిస్తున్నాడట. ఇదే విషయం తల్లిదండ్రులతో చెబితే నమ్మలేదు. ఇలా వీడియో తీసి చూపించేసరికి షాక్ అయ్యారు. ముసలి వయసులో మాస్టర్కి ఇదేం బుద్ధని ఇనుకుదురుపేట పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేసిన విషయం తెలుసుకున్న మాస్టర్ అనుచరులు రాజీ బేరానికి ప్రయత్నించారు. కానీ పేరెంట్స్ మాత్రం ఫిర్యాదు వెనక్కి తీసుకునేందుకు ససేమిరా అన్నారు. పోక్సో చట్టం కింద కేసు నమోదు చేసిన పోలీసులు నటరాజ్ మాస్టర్ కోసం గాలిస్తున్నారు.
వాళ్ళు చేసిన నేరానికి సెవెన్ అండ్ ఎయిట్ అప్లికబుల్. ఏదైతే వాళ్ళు చేసింది అఫెన్స్ ఉందో సాక్ష్యాలు కంప్లైంట్ ఇచ్చిన దాన్ని బట్టి అది సెక్షన్ సెవెన్ అండ్ ఎయిట్ వస్తుంది కాబట్టి అదే సెక్షన్ అప్లై చేస్తాం. కేసు నమోదు చేసామండి. యాక్ట్ ప్రకారం అతన్ని అదుపులో తీసుకున్నామండి. అదుపులో తీసుకున్నాం. బెయిలబుల్, నాన్ బెయిలబుల్ ఉందండి. బెయిలబుల్ బిలో సెవెన్ ఇయర్స్ ఏది కూడా మేము ప్రొడ్యూస్ చేయడానికి లేదు. దానికి చెక్ లిస్ట్ మనం హ్యాండ్ ఓవర్ చేసి మనం రిమాండ్ పెట్టాలి. రిమాండ్ పెట్టిన తర్వాత కూడా మ్యాజిస్ట్రేట్ కూడా కూడా మెజిస్ట్రేట్ గారు కూడా అది యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేస్తేనే రిమాండ్ అవుతుంది.
నటరాజ్ మాస్టర్ పై పోక్సో కేసు నమోదు చేసినప్పటికీ అరెస్టు చేయకుండా పోలీసులు కావాలని ఆలస్యం చేస్తున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. అభం శుభం తెలియని బిడ్డను వేధించిన మాస్టర్పై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందేనని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. లేదంటే ఆందోళన చేస్తామని హెచ్చరిస్తున్నారు.